కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంతనా జత? నువ్వు జత ఎంత చెప్పినావు? ఎంత చెప్పినాబ్బా? పదహారు వేలా? పదహారు వేలు అండి. నువ్వు జత ఎంత చెప్పినారా? ముప్పై రెండు వేలండి. జత ముప్పై రెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై రెండు వేలండి. జత ముప్పై రెండు వేలండి. జత ముప్పై మూడు రెండు వేలండి. ఎంతనా జత? పద్నాలుగు వేలండి. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలండి. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలండి. జత పద్నాలుగు వేలు. వేరే వాళ్ళు ఎంత చెప్పు? నేను లే, నేను తీలే. ఓ ఎంత చెప్పినారా జత? ఓ జత ఎంత చెప్పినారా? ఎంత ఒకటి ఇయ్యలేదా? ఓ ఎంత చెప్పినారా? ఇరవై ఆరు వేలు అండి. వచ్చిందా? తీసినాం, తీ తీసినాంపా. ఇరవై ఒకటి అండి. జత ఇరవై ఒకటి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక వెయ్యి అండి. ఇరవై ఒక వెయ్యి అండి. ఇరవై ఒక్క వెయ్యి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై ఒక్క వెయ్యి. నువ్వు ఎంతనా జత? జత ఎంత?
ఇరవై ఆరు వేలు అండి జత. జత ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు అండి జత. జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై ఆరు వేలు అండి. నువ్వు ఎంత చెప్పినారా? వ్యాపారం బేరం జరుగుతుందండి. గొర్రెల రైతు అయితే బిజీ బిజీగానే ఉన్నారు. బేరం జరుగుతుంది. జత ఎంత? పదహారున్నర అండి. పదహారున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నర అండి. పదహారున్నర జత పదహారున్నర అండి. జత పదహారున్నర. ఎంత చెప్పినా జత?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు అండి. ఇరవై ఎనిమిది వేలు జత. జత ఇరవై ఎనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత ఇరవై ఎనిమిది వేలు. ఒకటా కుదిరిందా రేటు? కుదిరిందా రేటు?
ఏం చెప్పనా?
ముప్పై ఒకటి చెప్పినారా? ముప్పై ఒకటి అండి. ముప్పై ఒక్క వెయ్యి. ముప్పై ఒక్క వెయ్యి అండి. ఫోటో.
Elikala
ఓ ఎంత చెప్పినారా? అయిపోయి అయిపోయింటే ఎంత తమ్మినారు అని. ఆహా, ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు. ఎంతనా జత? జత ఎంత చెప్పినా అబ్బా? పదిహేడు వేలు అండి. పదిహేడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడు వేలు అండి జత. జత పదిహేడు వేలు. జత పదిహేడు వేలు అండి. ఎంత చెప్పినారా జత? జత ఎంత చెప్పినారా? పదహైదున్నర అండి. పదహైదున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర అండి. పదహైదున్నర జత. జత పదహైదున్నర అండి. పంతొమ్మిది వేలు అండి జత. జత పంతొమ్మిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిది వేలు అండి. పంతొమ్మిది వేలు.
ఎంతబ్బా?
మరకని చెప్పుప్పా.
ఎంత
యామరకన్నా
ఎంత చెప్పు?
పద్నాలుగున్నర చెప్తాను.
పద్నాలుగున్నర అండి. పద్నాలుగున్నర అంటున్నాడు రైతు.
యామరక ఎనిమిదిన్నరేనా? ఇది చిన్నోడా ఏమి నువ్వు ఒకటే భార్య.
ఎంతనా జత? పదహైదు వేల. పదహైదు వేలు అండి జత. పదహైదు వేలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. జత పదినా? ఏ నేను అట్లా మాట్లాడతావా? పదహైదు వేలు అండి. పదహైదు వేలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు.
తోలుతావా?
పదహైదు
పదున్నరతో తోలుతావా?
పదిన్నర అండి.
అక్కడ యజమాని చెప్ప, యజమాని యజమాని తెల్లా.
ఎంత? ఇరవై తొమ్మిది వేలు జత. జత ఇరవై తొమ్మిది వేలు అండి. జత ఇరవై తొమ్మిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై తొమ్మిది వేలు అండి జత. జత ఇరవై తొమ్మిది వేలు. ఎంత? పన్నెండు వేల. పన్నెండు వేలు అండి. పన్నెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేలు. పన్నెండు వేలు అండి. పన్నెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేలు అండి. ఇరవై ఐదు వేల. ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలు. నో ఎంత చెప్పినా? ఎంత చెప్పినాపా? నలభై నాలుగు వేలు అండి జత. జత నలభై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఆరు వేలు అండి. యాభై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై ఆరు వేలు. ఎంత చెప్పు?
యాభై ఆరు.
యాభై ఆరు వేలు. యాభై ఆరు వేలు అండి. యాభై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై ఆరు వేలు. చాలు. నో ఎంత చెప్పినా? నలభై ఆరు వేలు. నలభై ఆరు వేలు అండి. నలభై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఆరు వేలు అండి.